Hi viewers, ఈరోజు కొంచెం ఇంట్రెస్టింగ్ న్యూస్ ఒకటి కనపడింది. ఏంటని చెక్ చేశాను. అడ్వాన్స్ ట్యాక్స్ పే చేశారు భారతదేశంలో సెలబ్రిటీలుగా ఉన్నటువంటి వాళ్ళు. ఇందులో ఎవరు టాప్లో ఉన్నారు ఏంటంటే మెచ్చుకోవచ్చా షారూఖ్ ఖాన్ని. షారూఖ్ ఖాన్ షారూఖ్ ఖాన్ సల్మాన్ ఖాన్ షారూఖ్ ఖాన్ కన్ఫ్యూజ్ అయ్యారు. షారూఖ్ ఖాన్ పేరుకి కింగ్ అనేది అంటూ ఉంటారు కదా, ట్యాక్స్ విషయంలో కూడా ఆ మనిషిని మెచ్చుకోవచ్చు. తొంభై రెండు కోట్లు అండి కట్టింది అడ్వాన్స్ ట్యాక్స్. అతను కోల్కతా నైట్ రైడర్స్ ఐపీఎల్ టీంలో దానికి ఓనరా, బయట కొన్ని హోటల్స్ ఉన్నాయి, సినిమాలు ఎక్కువ రెమ్యునరేషన్ తీసుకుంటూ ఉంటాడు. తొంభై రెండు కోట్లు అడ్వాన్స్ ట్యాక్స్ కట్టాడు. ఇంత కట్టినా ఇది కూడా తక్కువే. సో ఇది వచ్చేసి ఏంటి, first quarter April May June, then July August September, అంటే క్వార్టర్ కన్నట్టు కట్టారా హాఫ్ ఇయర్ కట్టారా I don't exactly, but advance tax అన్నట్టు తొంభై రెండు కోట్లు కట్టాడు. సిఏ అన్న వాళ్ళు కానీ దీని ట్యాక్స్ సిస్టంలో తెలుసుకుంటే కింద కామెంట్లో చెప్పండి, ఓకేనా, నేను తెలుసుకుంటాను. ఈ అడ్వాన్స్ ట్యాక్స్ అనేది ఇయర్ మొత్తాన్ని కట్టిందా లేదన్నప్పుడు సెమీ యాన్యువల్ అన్నట్టు మీరు చెప్పండి. సో ఇప్పుడు విషయం ఏంటి, తొంభై రెండు కోట్ల టాప్లో ఉన్నాడు. సెకండ్ ప్లేస్లో మన తల విజయ్, Thalapathy Vijay ఉన్నాడు. ఈరోజు గోట్ సినిమా రిలీజ్ అయింది కదా, ఆ విజయ్ ఉన్నాడు, ఎనభై కోట్లు కట్టాడు. ఆ విజయ్కి సినిమాల ద్వారా, తర్వాత బయట మరి ఏమైనా బిజినెస్ ఉన్నాయంటో తెలియదు, యాడ్స్ ద్వారా మనకి గిట్టినా వస్తున్నాయి ఎనభై. థర్డ్ ప్లేస్ వచ్చేసి సల్మాన్ ఖాన్ ఉన్నాడు. సల్మాన్ ఖాన్ డెబ్బై ఐదు కోట్లు కట్టాడు. ఫోర్త్ ప్లేస్ మీరు ఎక్స్పెక్ట్ చేయరు అసలు, అమితాబ్ బచ్చన్ ఉన్నాడండి, డెబ్బై ఒక్క కోట్లు. నాకు తెలిసి ఆయన senior citizen, seventy five plus age అయింది. Then వాళ్ళకి ట్యాక్స్ ఎగ్జామ్షన్స్ ఏవి ఉంటాయి, ఆయన సరే డెబ్బై ఒక్క కోట్లు కట్టాడంటే ఇంకా ఆయనకు వస్తున్న ఆదాయం ఎంత చూడండి. ఇక ఆ తర్వాత ప్లేస్ అన్నప్పుడు ధోని, కోహ్లీ ఉన్నాడు. కోహ్లీ అరవై ఆరు కోట్లు. తర్వాత అజయ్ దేవ్గన్ నలభై రెండు కోట్లు. తర్వాత వచ్చేసి ధోని ముప్పై ఎనిమిది కోట్లు. తర్వాత వచ్చేసి మన హృతిక్ రోషన్ ఇరవై ఎనిమిది కోట్లు. తర్వాత గంగూలీ ఇరవై మూడు కోట్లు. కరీనా కపూర్ ఇరవై కోట్లు. మోహన్ లాల్ పద్నాలుగు కోట్లు. అల్లు అర్జున్ పద్నాలుగు కోట్లు. ఇంకెవరైనా మిస్ అయితే మనం రేపు న్యూస్లో చూసుకోవచ్చు. ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే మనకు తెలిసిన వాళ్ళల్లో తెలుగు ఇండస్ట్రీ నుంచి ఒక అల్లు అర్జున్ అనిపిస్తున్నాడు, పద్నాలుగు కోట్లు అడ్వాన్స్ ట్యాక్స్ కట్టినాడు. సౌత్ సినిమా ఇండస్ట్రీ నుంచి అన్నప్పుడు మోహన్ లాల్ పద్నాలుగు కోట్లు అండ్ విజయ్ వచ్చేసి ఎనభై కోట్లు అన్నాడు. ఇక మిగతా మొత్తం బ్యాచ్ అంతా బాలీవుడ్ బ్యాచ్ అండ్ క్రికెటర్లు వాళ్ళు వీళ్ళే. మరి మిగతా డేటా బయటికి రాలేదో లేదన్నప్పుడు వాళ్ళు సీక్రెట్గా ఉంచారో కడతలేదో మనకు తెలియదు. సో విషయం ఏంటి, కొంతమంది సినిమాలలో ఎలాగైతే రెస్పాన్సిబుల్గా అన్నట్టు కనిపిస్తూ ఉంటారో బయట కూడా అదే రెస్పాన్సిబిలిటీ మెయింటైన్ చేస్తూ ఉంటారంటానికి ఇది ఒక ఎగ్జాంపుల్గా భావించవచ్చు. ఈ దేశంలో పేదలకి ఎన్నో రకాలుగా ప్రభుత్వం నుంచి పథకాలు అందుతున్నాయంటే ఈ ట్యాక్సుల వల్లే. I'm also another tax payer అండి, ఓకేనా? బట్ ఇయర్ అయిన తర్వాత చక్కగా కుదురుగా చూసుకొని కడతా ఉంటాను. అడ్వాన్స్ ట్యాక్స్ రిటర్న్స్ ఇంకా ఎదగల, అలా ఎదిగితే చాలా చాలా సంతోషం.